అత్తమ్మ విందులోకి విలేజ్ వ్లాగ్స్ కూడా వచ్చింది, తప్పకుండా చూడండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేస్తాం, చూస్తా ఉండండి.
ఇటు వెళ్దాం.
అత్తమ్మ, ఈ రోజు స్పెషల్ ఏం చేస్తావు?
జనవరి ఫస్ట్ ఈ రోజు గ్రిల్ చికెన్ చేసి పెడతా గానీ గోరింటాకు నూరుకొని జనవరి ఫస్ట్ అందరూ పెడతాను, చేతులు బాగా పండుతాయి.
అయితే అందరూ జనవరి ఫస్ట్ గోరింటాకు పెడతాం అనమాట. గ్రిల్ చికెన్ చేయడానికి కావాల్సినవి ముందుగా మూడు కోళ్ళు తీసుకున్నాం. ఎంత తొమ్మిది వందల గ్రాములు ఉన్నాయి ఒక్కొక్కటి. అంటే కేజీకి తక్కువే ఉన్నాయి, ఎందుకంటే చిన్న కోళ్ళు తీసుకోవాలి ఎప్పుడైనా కానీ, అప్పుడే బాగా ఉడికి బాగుంటది అనమాట టేస్ట్ గా. దాంట్లో కావాల్సినవి ధనియాల పొడి, అంటే మెజర్మెంట్స్ ఈ కప్పుతో తీసుకోండి, ఇంత కప్పు ఉంటే మీ దగ్గర కరెక్ట్ గా సరిపోతుంది అనమాట. ధనియాల పొడి, గరం మసాలా, కారం, చికెన్ మసాలా, పసుపు, ఉప్పు మనకు సరిపడినంత, నిమ్మకాయ. ఆ మూడు కోళ్ళు కాబట్టి ఆరు ఎగ్స్ తీసుకున్నాను, కార్న్ఫ్లోరు, తర్వాత వచ్చి పెరుగు, అల్లం తెల్లగడ్డ పేస్ట్. దీంట్లో కొంచెం కొత్తగా మేము కొత్తిమీర కరివేపాకేసాము, పుదీనా, మంచి స్మెల్ రావడం కోసం, ఫ్లేవర్ కోసం అనమాట. తర్వాత లాస్ట్ వచ్చి కొంచెం ఫుడ్ కలర్, ఎక్కువ వేసుకోవాకండి, కొంచెం.
ఇప్పుడు అడగకూడదు. అది
అంటే మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఈ లోపల మంట పెట్టుకున్నాం అనుకో బాగా నిప్పులు తయారవుతాయి, మనకు తొందరగా గ్రిల్ అయిపోద్ది అనమాట.
సేపు మసాలాలో నానాలన్నమాట. అంత మమత అదిగా పాప ఎట్టుంది చెప్పండి.
నోట్లో మాట్లాడ
ఎలా ఉంది సార్? అవును, ఎలా ఉంది?
బాగుందా?
సూపర్ గా ఉందా?
సూపర్. మేము చేసినట్టు చేసుకొని తిని చూసి, టేస్ట్ చూసి ఎట్టుందో తిని చూసి మాకు కామెంట్ పెట్టండి.
ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి.